హాయ్ అందరికీ, welcome to my channel home chef Swapna YouTube channel. ఇంకా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారండి, ఏమని ఏమని అంటే రెసిపీస్ పెట్టమని అడుగుతున్నారు. కాకపోతే నాకు కొంచెం టైం ఉండలేదు, అంటే టైం చూసుకొని ఖచ్చితంగా నేను కిచెన్లో ఇచ్చే రెసిపీస్ అన్నీ చేస్తాను. ఇంకా ఈరోజు మన రెసిపీ వచ్చేసిందంటే కొబ్బరి రైస్. ఈ కొబ్బరి అయితే చాలా పెద్దగా ఉంది. నెక్స్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి తెచ్చుకున్నా, అంటే నేను వంట చేసే అమ్మ వాళ్ళు మైసూర్ నుంచి తెచ్చారనమాట. ఇంక ఇచ్చారు, చాలా పెద్దగా ఉంది. దీంతో ఎట్లయినా ఏదో ఒక స్వీట్ చేయాలంటే స్వీట్ ఏమో మా పిల్లలు తినరు, అందుకోసం అని అయితే ఇంకా రైస్ చేద్దామని ఫిక్స్ అయినా. మామూలుగా నేను కిచెన్లో ఇచ్చే రైస్ అయితే అది వేరే అండి, మిక్సీకి వేసి మామూలుగా పోపేసి ఇస్తాం. కాకపోతే ఇది దీంతో పాలు తీసి పాలతోటి చేసేసుకుందాం రండి. ఇంకా ఇంకా మంచిగా పైన కొబ్బరి చిప్ప తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే కొబ్బరితోటి స్వీట్ చేస్తే పిల్లలు తినరు, అందుకని ఇంకా మామూలుగా నేను కిచెన్లో ఇచ్చే రైస్ కూడా ఇంకా మా పిల్లలు పెద్దగా ఇష్టంగా తినరు. అందుకోసం ఇది నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు. కాకపోతే సేమ్ బగారా రైస్ లాగానే వాటర్ బదులు కొబ్బరి పాలు వేసుకోవాలన్నమాట. అందుకోసమనే ఇంకా చేద్దాం, కొంచెం పిల్లలకు కూడా హెల్దీ కదా, బాగుంటుందని ఇంకా రెసిపీ మీకు కూడా చెప్పినట్టు ఉంటుంది అన్నట్టు చేస్తున్నాను. ముందుగా అయితే ఇంకా కొబ్బరి చిప్పలు తీసుకోవాలి. కొబ్బరి చిప్పలు అయితే చాలా ఈజీగా ఎట్లా తీసుకోవాలన్నా కొంచెం ఒక షార్ట్ పెట్టా. ఏముందండి, మంచిగా ఓ దాంతో దీంతో కొట్టి కచ్చపిచ్చ చేసే బదులు మంచిగా నాలుగు ఘాట్లు పెట్టి ఒక సైడ్ నుంచి ఇస్తే నాలుగు ముక్కలు మంచిగా వచ్చేస్తాయి. అట్లా తీసా, చిన్న క్లిప్ కూడా పెట్టాను అనమాట ఈ వీడియో కన్నా ముందే. ఇంకా ఈ కట్టర్ చూడండి, ఈ కట్టర్ అయితే అన్నిటికన్నా ముఖ్యంగా కొబ్బరికైతే మస్తు యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఎవరికి మాత్రం అన్నీ ఫస్ట్ ఏం తెలిసి ఉంటాయి, కానీ నేను కూడా అప్పుడు పని దగ్గర పది సంవత్సరాలు వాడా, అందుకోసమని నేను కూడా ఇప్పుడు కొనుక్కున్నాను అనమాట. ఇంక ఇట్లా కొబ్బరి మిక్సీకి వేసి మంచిగా ఒక తెల్ల క్లాత్ తీసుకొని ఆ మిక్సీ చేసుకున్న కొబ్బరిని ఇందులో వేసి కొంచెం వాటర్ వేసి చేసుకోవాలి. అప్పుడు మంచిగా పాలు మంచిగా వస్తాయి అనమాట. కానీ ఎంత బాగా వచ్చాయో తెలుసా అండి పాలు, బర్రెపాల కన్నా మంచిగా ఉన్నాయి అనమాట. ఇట్లా వచ్చిన తర్వాత ఇంక విప్పు అయితే తీసి పడేసా మరి. ఇంకా నేను దానితో ఏం చేయాలన్నది నాకు అర్థం కాలేదు, కానీ తీసేసి ఏం లేదు అల్లంతా ఇంకా పిప్పే ఉంది, ఇంకా రసం మీద ఇంకేముంటుందిలేండి. ఇంకా నాకు రెండు గ్లాసులు పాలు పాలు వచ్చినాయి కదా, దానికైతే ఒక గ్లాస్ రైస్ వేసుకున్నాను. ఇంకా రె అంతే కదా, వాటర్ కూడా రెండే కాబట్టి ఇది కూడా రెండే వేసుకున్నాను. అవి బియ్యం కొంచెం పాత బియ్యము షాప్లో కొనుక్కొచ్చినాయి ఇవి అయితే, ఎందుకంటే మామూలుగా మన రైస్ ఇచ్చామనుకోండి, దేశీ వాళ్ళ రైస్ ఇస్తే వేరే ఉంటున్నాయి అంటున్నారు, అందుకని ఇంకా షాప్లో కొనుక్కొచ్చిన అవి. ఇంకా వాటికి అవి కొలిసి పక్కకు పెట్టేసుకున్నాం కదా. దీంట్లోకి అయితే హోల్ గరం హోల్ గరం మసాలాలు తీసుకున్నాను, షాజీరా, ఇలాచి, జీలకర్ర, కొంచెం జీలకర్ర ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్కి వచ్చి వెజిటేబుల్స్ కూడా అవి కొన్ని అవి కొన్ని వేద్దాం, కొంచెం కలర్ఫుల్గా కనబడుతుంది అన్నట్టుగా. ఇంకా బీన్స్, నాలుగు బీన్స్, ఒక క్యారెట్ అవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇంకేముంది, స్టవ్ అంటే చేసుకొని మూకుడు పెట్టి అది కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్లో అయితే తొందర అయిపోతుంది కదా, మరి నాకు ఆర్డర్స్ వచ్చే టైంలో ఇంక ఇది పెడితే ఎట్లా అని ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ మానేసి ఇంకా ఫస్ట్ ఇదే చేశాను అనమాట. ఆల్రెడీ లేసేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా నెక్స్ట్ ఈ బ్రేక్ఫాస్ట్ చేసేసరికి పదకొండు అవుతుంది, ఇంకెందుకులే రైసే తినేద్దాం డైరెక్ట్గా, కొబ్బరి రైస్ కొంచెం ఫస్ట్ టైం కదా టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టుగా పిల్లలకు కూడా చెప్పిన. ఇంకా ఏముంది, కొంచెం నూనె కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కుక్కర్ కుక్కర్ పెట్టేసుకొని వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, ముందే మనం కట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్, బీన్స్, మంచిగా కడిగి పెట్టుకున్న పుదీనా ఇవన్నీ వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న వాటర్ వాటర్ తీసేసుకొని కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ కూడా వేసేసి ఎక్కువ కలపొద్దు, ఎక్కువ కలిపితే ఇరిగిపోయి నూకలు నూకలు అవుతాయి అన్నమాట. అందుకని కొంచెం పై పైన కలిపేసి అందులో కొంచెం వాటర్ పోగానే, ఎందుకంటే బియ్యానికి కొంచెం ఆయిల్ పట్టి మంచిగా పొడి పొడిలాడుతుంది అనమాట అన్నం. ఇంకా మనం ముందు తీసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలను కూడా ఇంకా వేసేసుకోవడమే. ఇట్లా ఈ ఫ్రై అయిన రైస్లో పాలు వేసుకుని ఒక గ్లాస్కు రెండు గ్లాసుల పాలు. పాలు చూడండి ఎంత చిక్కగా వచ్చినాయో, మంచిగా ఉందండి అసలు రైస్ అయితే ఎంత కమ్మగా ఉందో, టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఏ కూర పెట్టుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇట్లా పెట్టిన తర్వాత మొత్తం హై ఫ్లేమ్ని పెట్టకండి, కరెక్ట్ టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తగ్గించేసి ఇంకొక టెన్ మినిట్స్ ఉంచండి. అప్పుడు అన్నం అవుద్ది. ఎంత బాగా అయింది తెలుసా, పొడి పొడి చాలా అంటే చాలా బాగా అయింది. టేస్ట్ కూడా సూపర్ ఉందండి. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. హై మీద పెట్టకండి, ఎందుకంటే ఆ పాలన్నీ కుక్కర్ మూతకి అంటిపోతాయి అనమాట.